నీకు ఇంకా ఏడుపు వస్తుంది అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుని వాక్యం పట్ల నీకు విశ్వాసము లేదు. విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టడైండుట అసాధ్యము. శ్రమ కలుగుట నాకు మేలాయను. ఇలాంటి అద్భుతమైన మాటలు ఏ గ్రంథాలను కూడా మనకి దొరకవండి. ఇదే మాటని మీరు అన్యుల దగ్గరికి వెళ్ళి, అన్నా అక్క శ్రమలు మనకి మేలు చేస్తాయి అని మీరు చెప్పారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని ఏమంటారో తెలుసా? అరే ఈవిని హైదరాబాద్ ఎర్రగడ్డ తీసుకెళ్ళండి అంటారు. ఏముంది ఎర్రగడ్డలో? నేనుండేది అమీర్పేటలో. అమీర్పేటకి ఎర్రగడ్డకి just two three minutes distance అంతే. శ్రమలు మనకి మేలు చేయడం ఏంటి? పిచ్చిదానా పిచ్చిదానా మాట్లాడుతున్నావు అంటారు అన్యులు. ఎందుకంటారు వాళ్ళ మాట చెప్పండి? సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి అయి ఉన్నది. దేవుడి వాక్యంలో ఉన్న మర్మము, భావము, తాత్పర్యము క్రైస్తవులుగా మనకు అర్థమవుతుంది కానీ అన్యులుగా వారికి అర్థం కాదు. దేవుని కృప పొందిన ఒక సేవకురాలుగా చెప్తున్నాను, యేసు నామములో మన మాచర్ల ప్రాంతంలో ఉన్న అన్యులందరూ త్వరలోనే ధన్యులుగా మారుదురుగాక. మన మాచర్ల ప్రాంతము నుండి ఒక్క ఆత్మ కూడా నరకానికి వెళ్లకుండా ఉండునుగాక. రెండు చేతులు ఆకాశం వైపు చూపించి బిగ్గరగా చప్పట్లు కొడుతూ ఆకాశమందున్న ఆశలను కనపరచండి. మన మాచర్ల ప్రాంతము నుండి ఒక్క ఆత్మ కూడా నరకానికి వెళ్ళకూడదు యేసయ్య. మా ప్రాంతంలో ఉన్న అన్యులందరూ యేసు నామములో ధన్యులుగా మారుదురుగాక. అందుకే శ్రమల గురించి ఒక గొప్ప దైవజనులు ఏమన్నారు తెలుసా? శ్రమలని కోరుకోవాలి, శ్రమలతోనే ఆడుకోవాలి అన్నారు ఆయన. మన ఇంట్లో శ్రమలు లేకపోతేనంట సంతలోకి వెళ్ళి శ్రమలు కొని తెచ్చుకోవాలంట. అంటే దాని అర్థం ఏంటి? శ్రమలు ఉంటేనే మనకి దేవుడి విలువ, జీవితం విలువ తెలుస్తుంది. కష్టపడుతున్న వాడికి సుఖం విలువ తెలుస్తుందండి, కానీ సుఖపడేవాడికి కష్టం విలువ తెలియదు. కానీ నిజమైన సుఖం మనకి కష్టంలోనే దొరుకుతుంది. ఆ వ్యక్తి చాలా కోటీశ్వరుడు, చిన్నప్పటి నుంచి చాలా సుకుమారంగా పెరిగాడు. ఎంత సుకుమారంగా అంటే కాలు కింద పెడితే కందిపోద్దేమో అన్నంత సుకుమారంగా పెరిగాడు. ఆ కోటీశ్వరుడికి ఒక భార్య, ఆమెకు ఒక ఆశ. ఏంటా ఆశ? నా భర్తకి మంచిగా వంట చేసి పెట్టి, ఏమే ఇవాళ వంట సూపర్ చేశావే అని తన భర్త చేత పొగిడించుకోవాలనేది ఆమె ఆశ. అయితే ఈ కోటీశ్వరుడికి ఈ భార్య రోజు రుచికరమైన వంటలు వండి పెడుతూ ఉంటే మనోడంటాడంట, ఒసేయ్ ఈ కూరలో ఉప్పు లేదు, ఈ కూరలో కారం లేదు, అసలు ఇవాళ వంటే బాగోలేదని చెప్పి రోజు మనోడు వంకలు పెడుతూ ఉన్నాడంట. అయితే ఆ భార్యకి చింత, అసలు నా చేతి వంట నా భర్తకి ఎప్పుడు నచ్చుద్ది, ఒక్క రోజైనా ఇవాళ వంట బాగా చేశావని చెప్పి మా ఆయన ఎప్పుడు అంటాడని చెప్పి ఆమె బాధపడుతూ ఉంది. ఒకరోజు ఈ కోటీశ్వరుడి పరిస్థితి తారుమారైపోయింది. అమీర్ కాస్త గరీబ్ అయిపోయాడు. అనుకోకుండా ఆస్తంతా పోయిందండి, పేదవాడు అయిపోయాడు. ఎంత పేదవాడో తెలుసా? ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి రోజంతా కష్టపడితే గాని కడుపు నిండినంత పేదవాడు అయిపోయాడు. పాపం ఒకరోజు మనోడు కుటుంబాన్ని పోషించడం కోసం రోజంతా కష్టపడి సాయంత్రం బాగా అలసిపోయి ఇంటికి వచ్చాడు. అయితే ఆ భార్య, అయ్యో నా భర్త చాలా కష్టపడి ఇంటికొచ్చాడు, చాలా ఇబ్బంది పడుతున్నాడని చెప్పి ఆమె ఏం చేసిందంటే వేడి వేడి అన్నము రోట్లో నూనె పచ్చడి వేసి పెడితే ఆ పచ్చడితో మనోడు అన్నం తింటూ తింటూ భార్య ముఖం చూసి అంటాడంట, ఓసే పచ్చడి ఎంత బాగా చేశావే. వెంటనే ఆ పెళ్ళం నోరెళ్ళ పెట్టిందంట ఆ అని చెప్పి. ఇదేంట్రా నాయన, ఇన్ని రోజుల నుంచి ఇంత రుచికరమైన వంటలు వండి పెడితే ఏ రోజు నీ పాపిష్టి నోటితో బాగుందని అనలేదు, ఆఖరికి నీ ముఖానికి పచ్చడి మెతుకులు నచ్చాయా అని. ఈ కథలో ఉన్న నీతేంటి? కోట్ల ఆస్తి ఉన్నప్పుడు అతనికి దేని విలువ కూడా తెలియలేదు. ఎప్పుడైతే ఆస్తి అంతా పోయి ఆ వ్యక్తి సుఖంలోంచి కష్టంలోకి వచ్చాడో అప్పుడు అతనికి జీవితం విలువ, భార్య విలువ, తిండి విలువ తెలిసి వచ్చాయి. అందుకంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా యేసయ్యా నాకు శ్రమలు వద్దు, నాకు రానివ్వకు శ్రమల్ని అని ప్రార్థన చేయకండి. అలాంటి ప్రార్థనలు దేవుడు ఆలకించడు. ఎందుకో తెలుసా? శ్రమలే లేకపోతే మనం దేవుణ్ణి మర్చిపోతాం. నీ జీవితంలో నా జీవితంలో ఏదో ఒక ముళ్ళు ఉండాలి. ముళ్ళు లేకపోతే మన కళ్ళు ఏమవుతాయి? నెత్తికెక్కిపోతాయి. ఇక్కడ కూర్చున్న మీలో కొంతమంది ఏం ఆలోచిస్తారు తెలుసా? అంజలి, యేసయ్యని నమ్ముకున్న నా జీవితంలో ఈ ముళ్ళు ఎందుకుంది? ప్రతి ఆదివారం కుటుంబంతో కలిసి చర్చికి వెళ్తున్న మా ఇంట్లో ఈ శ్రమ ఎందుకుంది? నా కళ్ళ ముందు అన్యులు చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోకపోయినా చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ యేసు ప్రభుని నమ్ముకున్న నా జీవితంలో ఎందుకు ఈ ముళ్ళు? నా కుటుంబంలోనే ఎందుకు ఈ శ్రమ అనే ప్రశ్న మీలో కొంతమందికి ఉంది. దేవుడు మీ ప్రశ్నకి సమాధానం ఇస్తున్నాడు. యేసుని నమ్ముకున్న నీ జీవితంలో ఆ ముళ్ళు, ప్రతి ఆదివారం కుటుంబంతో కలిసి చర్చికి వస్తున్న మీ ఇంట్లో ఆ శ్రమ ఎందుకున్నాయో తెలుసా? తెలుసా ఎందుకున్నాయో? నిన్ను నీ కుటుంబాన్ని దేవుడికి దగ్గర చేయడానికి. ఏమో నీ జీవితంలో ఆ ముళ్ళు, నీ కుటుంబంలో ఆ శ్రమ లేకపోతే నువ్వు దేవుని విడిచిపెట్టి తిరుగుతావేమో. అందుకే భక్తుడు ఒక చోట ఒక మాట అంటాడు చూడండి, సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి. మైక్లో చదవాలి వేగంగా, టైం వేస్ట్ చేయొద్దు.
ఎక్కువైన ఎడల నేను కడుపు నిండి కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో.
చూసారా? ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో.
మనము అడిగిన ప్రతిదీ దేవుడు మనకి ఇచ్చేసాడు అనుకోండి, మన బుద్ధులు ఎలా మారుతాయో తెలుసా? ఏసయ్యా ఎవరు నువ్వు, I don't know అనే రకాల మనం. అందుకే దేవుడు మన జీవితంలో కొన్ని ముళ్లను ఉంచి, మన కుటుంబంలో కొన్ని శ్రమల్ని ఉంచి ఆయనకి దగ్గరగా పెట్టుకున్నాడు. అంజలి, ఏసైకి దగ్గరగా ఉంటూ నా జీవితంలో ఎన్ని శ్రమలున్నా పర్వాలేదు అన్నవాళ్ళు ఒకసారి హల్లెలూయా చెప్తారా? మనస్ఫూర్తిగా రాలా? నారు పోసిన వాడికి నీరు పోయడం తెలీదా? నిన్ను శ్రమల్లో ఉంచిన దేవుడికి నిన్ను ఎప్పుడు సంతోష పెట్టాలో తెలీదా? తెలుసు. అది జరిగే వరకు నువ్వు కొంచెం ఎదురు చూస్తూ ఉండాలి. ఒక వాస్తవం చెప్పనా? ఇక్కడ కూర్చున్న మనమందరము కూడా ఏదో ఒక శ్రమ వచ్చినప్పుడే దేవుడి దగ్గరయ్యాం, అవునా కాదా? సుఖంగా సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు నేను ఎప్పుడు రావాలి దేవుడి దగ్గరికి? ఒకసారి మీరందరూ మీ గతంలోకి వెళ్ళండి. యేసు ప్రభు నువ్వు ఎలా నమ్ముకున్నావు? చర్చికి రావడం నువ్వు ఎలా మొదలు పెట్టావు? యేసే నువ్వు ఎలా తెలుసుకున్నావు అని ఆలోచించు. ఏదో ఒక కష్టం, బాధ, రోగం, సమస్య వచ్చినప్పుడే మనం అందరము దేవునికి దగ్గరైన వాళ్ళం. ఒక మాటలో చెప్పాలి అంటే యేసే దగ్గరికి రావాలి అంటే జబ్బైనా రావాలి, డబ్బైనా పోవాలి, అవునా కాదా? యేసే దగ్గరికి రావాలి అంటే జబ్బైనా రావాలి, లేకపోతే డబ్బైనా పోవాలి. ఏదో ఒకటి జరిగితే తప్ప మనం మాట వినే రకాలమైతే కాదండి. నిజానికి ఇక్కడ కూర్చున్న మనందరికీ ఏదో ఒక శ్రమ ఉంది, అవునా కాదా? నా జీవితంలో ఏ శ్రమ లేదు అన్న వాళ్ళు చేయి చూపించండి. Anybody here? మనందరికీ శారీరకంగానో, మానసికంగానో, ఆర్థికంగానో, కుటుంబ పరంగానో ఏదో ఒక శ్రమ ఉంది. అయితే ఒక ప్రశ్న, శ్రమలు వచ్చినప్పుడు క్రైస్తవులుగా మనం ఎలా ఉండాలి? ఒకసారి వాక్యం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు.
పదకొండు పన్నెండు.
వాక్యం చదివేవాళ్ళు వాక్యం
ఆస్తి విషయంలో
ఆసక్తి
చదివేవాళ్ళు వేగంగా చదవండి, సమయం అంతా వేస్ట్ చేయొద్దు ప్లీజ్.
ఆసక్తి విషయంలో
చదవండి గట్టిగా ఒకళ్ళు.
ఆసక్తి విషయంలో మందిరము కాక మాంద్యులము కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి.
ఆత్మయందు దేవత
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ఓర్పు గలవారై.
చాలండి. శ్రమ యందు ఇప్పుడు చెప్పండి, శ్రమలు వచ్చినప్పుడు ఎలా ఉండాలంట? కుర్చీలో కూర్చున్న వాళ్ళని అడుగుతున్నాను, బయట ఉన్న వాళ్ళని అడుగుతున్నాను, చెప్పండి శ్రమలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి? చెబుతున్నారా ఉంటున్నారా?
చెబుతున్నారా ఉంటున్నారా అని అడిగాను. చెప్పడం వేరు, ఉండడం వేరు. దేవుడు మాట్లాడుతున్నాడు, శ్రద్ధగా వినండి. క్రైస్తవుణ్ణి అని చెప్పుకోవడం వేరు, క్రైస్తవులా బ్రతకడం వేరు. Am I right? Are you agree with me? I repeat again. నేను క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాల్ని అని చెప్పుకోవడం వేరు, క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా బ్రతకడము జీవించడము వేరు. అవును అన్నవాళ్ళు ఒకసారి చప్పట్లు కొడతారా? ఇక్కడ కూర్చున్న, క్షమించండి ఇలా మాట్లాడుతున్నందుకు, ఇక్కడ కూర్చున్న మీలో చాలా మంది మేము క్రైస్తవులమండి అని చెప్పుకుంటున్నారు. మీలో కొంతమంది మాత్రమే క్రైస్తవులా జీవిస్తున్నారు. ఎవరైతే క్రైస్తవులు అని చెప్పుకుంటారో వాళ్ళు వాళ్ళకు వచ్చిన శ్రమల్లో ఓర్పుగా ఉండలేరు. ఎవరైతే క్రీస్తు కొరకు నిజమైన క్రైస్తవులుగా జీవిస్తూ ఉంటారో వాళ్ళు ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన వైపు చూస్తూ ఓర్పుగా ఉండగలరు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మీకు చేతులు జోడించి ఒక మాట చెప్తాను. ఇక నుంచి మీరు క్రైస్తవులు అని చెప్పుకోవడం మానేసి క్రీస్తు కొరకు నిజమైన క్రైస్తవులుగా జీవించి చూపించండి, బ్రతికి చూపించండి. యేసు నామములో మన ప్రవర్తన ఇతరులకు సువార్తగా అందునుగాక. ఈ రోజులో నోటితో సువార్త చెప్తే ఎవరు వినరండి. కొన్ని సందర్భాల్లో మన ప్రవర్తన ఇతరులకు సువార్తగా అందాలి. ఏంటంజలి, మన ప్రవర్తన ద్వారా ఇతరులకు సువార్త అందించాలా? అసలు అది పాసిబులేనా? మీరే చెప్పండి. మన ప్రవర్తన ద్వారా ఇతరులకు సువార్త అందించడం సాధ్యమా అసాధ్యమా? సాధ్యమే. ఎగ్జాంపుల్, జైల్లో పౌలు సీలలు ఉన్నప్పుడు చెరసాల నాయకుడు వచ్చి వాళ్ళ కాళ్ల మీద పడి మరీ అడుగుతాడు, అయ్యా రక్షణ పొందాలంటే నేనేం చెయ్యాలి? అక్కడ ఆ పౌలు సీలలు ఆ చెరసాల నాయకుడికి సువార్త చెప్పినట్టుగా గాని, చర్చికి రమ్మన్నట్టుగా గాని, యేసు ప్రభుని తెలుసుకొని వివరించినట్టుగా గాని ఉండనే ఉండదు. మరి సువార్త చెప్పకుండానే చెరసాల నాయకుడు పౌలు సీలల కాళ్ల మీద పడి మరీ యేసయ్యని నమ్ముకోవాలంటే, బాప్తీసం తీసుకోవాలంటే నేనేం చెయ్యాలి అని ఎలా అడిగాడంటారు? అతన్ని అలా అడిగేలా చేసినవి మూడు సందర్భాలు. ఎన్ని? ఒకటి, ఎప్పుడైతే జైల్లో పౌలు సీలలు దేవుని స్తుతించడం మొదలు పెట్టారో ఈ చెరసాల నాయకుడు అనుకుంటున్నాడు, అరే ఈ జైల్లో నేను ఎన్నో సంవత్సరాలుగా చెరసాల నాయకుడిగా పనిచేస్తున్నాను. ఇన్నేళ్ల నా సర్వీసులో ఈ జైల్లోకి వచ్చిన ఖైదీలు ఏడవడం చూశాను, బాధపడడం చూశాను, దిగాలుగా ఉండడం చూశాను. కానీ వీళ్ళేంట్రా స్తోత్రం స్తోత్రం అని చెప్పి దేవుని స్తుతిస్తున్నారు. ఒక సందర్భం. రెండో సందర్భం, ఎప్పుడైతే వాళ్ళు దేవుని స్తుతించడం మొదలు పెట్టారో దేవుడు ఏం చేశాడు? మన యేసయ్య చెరసాల పునాదుల్ని కదిలించి పడేశాడు. రెండో సందర్భంలో ఆశ్చర్యపోయాడు. మొదటి సందర్భంలో ఆలోచించాడు, రెండో సందర్భంలో ఆశ్చర్యపోయాడు. మూడో సందర్భం ఏంటి? వాళ్ళకి పారిపోయే అవకాశం ఉన్నా వాళ్ళు పారిపోకుండా అక్కడే ఉన్నారు. ఈ మూడు సందర్భాలను బట్టి ఆ చెరసాల నాయకుడు ఏమనుకున్నాడో తెలుసా? అరే, ఈ జైల్లో ఉన్న ఖైదీలు ఎప్పుడు అవకాశం దొరుకుతుందా పారిపోదామని చూస్తారు, కానీ వీళ్ళేంట్రా పారిపోకుండా ఇక్కడే ఉన్నారు. ఒక సందర్భంలో ఆలోచించాడు, రెండో సందర్భంలో ఆశ్చర్యపోయాడు, మూడో సందర్భంలో అసలు సత్యాన్ని గ్రహించాడు. ఆ విషయం ఆ మనిషికి అర్థమైన విషయం ఏంటంటే, వీళ్ళు నమ్ముకొని ఆరాధిస్తున్న దేవుడు జీవము కలిగిన దేవుడు. ఆ సత్యాన్ని, ఆ విషయాన్ని గ్రహించాడు కాబట్టి వాళ్ళు సువార్త చెప్పకుండానే కాళ్ల మీద పడి ఆ వ్యక్తి అడుగుతున్నాడు, రక్షణ పొందాలంటే నేనేం చేయాలి అని చెప్పి. ఎస్, అదే అంటున్నా, కొన్ని సందర్భాల్లో మన ప్రవర్తన ద్వారా కూడా ఇతరులకు సువార్త అందించడం సాధ్యమే. నీ మాట, నీ చూపు, నీ నడవడిక, దేవుడు నీ పట్ల చేసే కార్యాలే ఈ రోజుల్లో ఇతరులకు సువార్తగా మారాలి. ఒక విషయం నన్ను చెప్పనివ్వండి. మనిషి తన ఆలోచనలో కూడా సుఖానికే ప్రాధాన్యత ఇస్తాడు తప్ప శ్రమకి ప్రాధాన్యత ఇవ్వడు. ఎలాగో ఒక ఎగ్జాంపుల్తో చెప్తాను. మనందరికీ బైబిల్లో తెలిసిన ఒక మాట ఉంది, శోధించబడిన మీదట సువర్ణంగా మారుతాం. అందరూ అలాగే ఆలోచిస్తారు, నేను శోధించబడ్డాక నా జీవితం సువర్ణమైపోతుంది అనుకుంటారు. కానీ నీ జీవితం సువర్ణంగా మారాలి అంటే ముందు నువ్వు దేన్ని ఎదుర్కోవాలి? శోధన ఎదుర్కోవాలి, శ్రమను ఎదుర్కోవాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? మనమందరం వంట చేస్తాం. వంట చేసినప్పుడు తాలింపులు వేస్తాం. ఆ తాలింపులో ముఖ్యంగా ఆవాలు వేస్తాం. ఆవాలు రుచి వండక ముందు చేదుగా ఉంటుంది, వండిన తర్వాత మధురంగా మారుతుంది. అంటే చేదుగా ఉన్న ఆవాలు రుచికరంగా మారాలి అంటే ఆ ఆవాలు ఖచ్చితంగా నూనెలో వేయించబడాలి, కూరలో ఉడికించబడాలి. అప్పుడే దానికి చేదు పోయి మధుర మధురం అనేది వస్తుంది. అలాగే మన జీవితాలు, క్రీస్తుని అనుసరిస్తున్న మన జీవితాలు సువర్ణంగా మారాలి అంటే మనం ఖచ్చితంగా శ్రమల చేత శోధించబడాల్సింది. మీకు తెలుసా నా ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమ కలుగుట నాకు మేలాయెను అనే ఈ మాట నా పట్ల, నా కుటుంబం పట్ల అక్షరాలా నెరవేరింది. ఎస్, శ్రమలు మీకే కాదు, నా జీవితంలోనూ మా కుటుంబంలోనూ ఎన్నో శ్రమలు వచ్చాయి. ఎలాంటి శ్రమలో తెలుసా? చావు తప్ప వేరే దిక్కులేదు మాకు, అన్ని శ్రమలు వచ్చాయి. ఆ శ్రమలు వచ్చినప్పుడు మేమేం చేసాం? మేమేం చేస్తే ఆ శ్రమలు దేవుడు మాకు మేలుగా మార్చాడు అనే విషయాలు చెప్తున్నాను, వినండి. దానికన్నా ముందు ఒక మాట, అంజలి, నువ్వు అన్నట్టుగా నా జీవితంలో శ్రమలున్నాయి, నా కుటుంబంలో కూడా శ్రమలున్నాయి. ఆ శ్రమలు నాకు నా కుటుంబానికి మేలులు అవ్వాలి అనే కోరిక మీలో ఎంతమందికి ఉంది? మీ శ్రమలు మీకు మేలులు అవ్వాలని ఎంతమంది ఆశపడుతున్నారు? అందరికీ ఆశ ఉంది కదా, thank you. అయితే చేతులెత్తిన మీ అందరి శ్రమలు మీకు మేలులైపోతాయి. ఆమెను కాదు చెప్పేది, విను పిచ్చిదన పూర్తిగా. మరి శ్రమలు లేకపోతే కళ్ళు నెత్తికెక్కుతాయి. పూర్తిగా వినండి చెప్పేది, మీకు ఎంతసేపు ఆమె అనడమే ఉంది. చేతులెత్తిన మీ అందరి శ్రమలు మీకు మేలులైపోతాయి అని నేను చెప్పను, కానీ ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
పరుగు పందెంలో పది మంది పరిగెడుతున్నారు. ఎంతమంది ఫస్ట్ వస్తారు? ఎంతమంది? ఈ రాత్రికాల సమయంలో ఆ ఒక్కదానివి నువ్వైపోను గాక, ఆ ఒక్కడివి నువ్వైపోను గాక, ఆ ఒక వ్యక్తిగా దేవుడు నిన్నుంచును గాక. దేవుడు కొన్ని నిమిషాలు ఈ ప్రాంగణాన్ని బెతెస్దా కోనేరుగా మార్చేశాడు. ఆమేన్ చెప్తారనుకున్నాను, మళ్ళీ చెప్తా. దేవుడు కొన్ని నిమిషాలు ఈ ప్రాంగణాన్ని బెతెస్దా కోనేరుగా మార్చేశాడు. ఆనాడు ఆ బెతెస్దా కోనేరులో ఎవరైతే ముందు దిగారో వారికి ఏమొచ్చింది? కానీ ఈ బెతెస్దా కోనేరులో ఇప్పుడు కొన్ని నిమిషాలు ఎవరైతే దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వింటారో వారి జీవితాల్లో రక్షణ రాబోతుంది, ఆశీర్వాదం రాబోతుంది, వాళ్ళకి పాప క్షమాపణ దొరకబోతుంది. కాబట్టి జాగ్రత్తగా వినండి. వాస్తవానికి మేము పుట్టుకతోనే క్రైస్తవులం కాదు, మాది ఒక చౌదరి కుటుంబం. చౌదరి అంటారు, కమ్మ కులం అంటారు, మీలో చాలా మందికి తెలుసు అనుకుంటున్నాను. మీరు అడగొచ్చు, అంజలి ఇక్కడ నీ కులం పేరు ఎందుకు చెప్పావు? దానికి ఒక కారణం ఉంది. సమాజంలో ఎప్పుడూ మనకు ఒక మాట వినపడుతుంది. ఏంటా మాట? యేసు ప్రభు పలానా జాతికి, పలానా మతానికి, పలానా వర్గానికి చెందిన దేవుడు అంటుంటారు. నిజమా? మన యేసే ఒక జాతికే దేవుడా? ఒక వర్గానికే దేవుడా? వాక్యం చూడండి, అపోస్తల కార్యములు పదవ అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు వచనాలు చదవండి. అయ్యా గట్టిగా చదివేవాళ్ళు ఎవరైనా ఉంటే కూడా చదవచ్చు ప్లీజ్. మాచర్ల ప్రాంతములో మైక్ ద్వారా ఈ నా మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా వినండి. నేను ప్రకటిస్తున్న యేసయ్యకి పక్షపాతము లేదు. ఒకవేళ నా యేసయ్య పక్షపాతము చూపేవాడే అయితే సమాజము చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా ఈ రోజు నేను మీ ముందు ఉండేదాన్ని కాదు. మనుషులకి రకరకాల భేదాలు ఉంటాయి, మనుషులకి రకరకాల పక్షపాతాలు ఉంటాయి, కానీ నా యేసయ్యకి ఎటువంటి పక్షపాతము లేదు అని వాక్యం చెప్తుంది. నెక్స్ట్ చదవమ్మా. ప్రతి జనములోను ఏమంటున్నాడు? పలానా వర్గం పలానా జాతి అని చెప్పాల, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. మనకు తెలిసిన మాటలే, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా అన్నాడే తప్ప పలానా వర్గం పలానా జాతిని దేవుడు చెప్పల. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అన్నాడే తప్ప వీళ్ళకి మాత్రమే నా మందిరం మందిరం అని చెప్పలేదు. చివరి మాట చదవమ్మా.
యేసుక్రీస్తు అందరికి ప్రభు.
ఒక్కళ్ళు కూడా మైక్లో చదివేవాళ్ళు లేరా ఇక్కడ స్పష్టంగా?
యేసుక్రీస్తు అందరికి ప్రభు.
ఏ పాస్టర్ గారు ఏది ఏముంది? చంద్రపాల్ గారు వాక్యాన్ని మైక్లో చదవడం ద్వారా అనేక మంది వింటారు. వినటం వలన ఏమవుతుంది? మరి ఒకరి విశ్వాసాన్ని పెంచిన వారు అవ్వండి. చక్కగా వాక్యాన్ని చదివి ఎందుకు తడబడుతున్నారు? యేసుక్రీస్తు అందరికీ ప్రభు.
అందరికి ప్రభు.
నా యేసయ్యకి నీ కులంతోనూ మతంతోనూ రంగుతోనూ భాషతోనూ స్థితిగతులతోనూ సంబంధం లేదు. మీకు ఒక విషయం తెలుసా? నేను ప్రకటిస్తున్న యేసయ్యకి లింగభేదం కూడా లేదు. ఒకవేళ నా యేసయ్యకి లింగభేదమే ఉంటే ఒక హిజ్రాగా నేనెందుకు ఇక్కడ ఉంటాను? నా దేవుడికి ఎటువంటి లింగభేదము కూడా లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక మాట నన్ను చెప్పనివ్వండి. ఇక్కడ కూర్చున్న మనమందరము కూడా రెండు విషయాల్లో సమానం. ఏంటా రెండు విషయాలు? ఒకటి, ఇన్ని సంవత్సరాలుగా మనం చెప్పుకుంటున్న పురుషులు, స్త్రీలు, హిజ్రాలు అనే ఈ లింగభేదాలన్నీ మన దేహానికి తప్ప మన ఆత్మకి ఎటువంటి లింగభేదము లేదు. ఆత్మలో మనం అందరము కూడా సమానమా కాదా? సమానమే. రెండో విషయం, రెండో విషయంలో మనం ఎలా సమానం అంటే, మీరే చెప్పండి, దేవుడు ప్రతి మనిషిని ఎవరి పోలికలో చేశాడు? ఒక పురుషుడిగా మీరు ఒక మనిషి, ఒక మనిషిగా మీరు దేవుని స్వరూపం. ఒక స్త్రీగా మీరు మనిషి, ఒక మనిషిగా మీరు కూడా దేవుని స్వరూపం. ఒక హిజ్రాగా నేను కూడా మనిషినే. నేనేమి ఆకాశం నుంచి ఊడి పడలా, భూమిని బద్దలు కొట్టుకుంటూ బయటికి రాలేదు. మీలాంటి ఒక తల్లి నవమాసాలు మోసి కంటేనే నేను కూడా ఈ భూమి మీదకి వచ్చాను ఒక మనిషిగా. ఒక మనిషిగా నేను కూడా దేవుని స్వరూపమై ఉన్నాను. ఇప్పుడు మన స్వరూప విషయంలో మనకేమైనా భేదం ఉందా? మన ఆత్మ విషయంలో మనకేమైనా భేదం ఉందా? అవును, ఈ రెండు విషయాలు మనం అందరము సమానమే అని నమ్మిన వాళ్ళు చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి.
ఆమేన్.
నేను చాలా రోజుల క్రిందట సోషల్ మీడియాలో ఒకటి చదివాను. అది చదివి ఆశ్చర్యపోయా. నేను చదివిన చోట ఏమని రాసిందో తెలుసా? మన భారతదేశంలో కులాలు అనే భేదం లేకుండా అందరికీ సమానంగా దక్కింది ఏంటో తెలుసా? కరోనా. వెనకాల ఉన్న వాళ్ళకి లేటుగా వెలిగినట్టుంది. మళ్ళీ చెప్పనా? మన భారతదేశంలో కులాలు అనే భేదం లేకుండా అందరికీ సమానంగా దక్కింది ఏంటంట? నిజమే కదా. కరోనాకి ఏమైనా కులమత భేదాలు ఉన్నాయా? వీళ్ళు చౌదరి, వీళ్ళు రెడ్డి, వీళ్ళు నాయుడు, వీళ్ళు దళితులు ఏమైనా చూసిందా? అందరినా తీసుకొని వెళ్ళింది. అందుకే అంట నా ప్రియ సహోదరి సహోదరుడా, మన యేసే వచ్చింది మన కులాల్ని మతాల్ని మార్చడానికి కాదు, మన బ్రతుకులను మార్చడానికి వచ్చాడు. మాచర్ల ప్రాంతంలో మైకు ద్వారా ఈ నా మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా వినండి, నేను ప్రకటిస్తున్న యేసే వచ్చింది మన కులాల్ని మతాల్ని మార్చడానికి కాదు. నా యేసే వచ్చింది ఒక పాపిని పరిశుద్ధునిగా చేయడానికి వచ్చాడు, నశించిపోతున్న దానిని వెతికి రక్షించడానికి వచ్చాడు. అందుకే ఇక్కడ నేను నా కులం పేరు చెప్పాను. మాది ఒక చౌదరి కుటుంబం. మా సొంతూరు కృష్ణా జిల్లాలోని విజయవాడ. నేను విజయవాడలో పుట్టి పెరిగాను. కానీ దాదాపు పదహారు పదిహేడు సంవత్సరాలుగా సేవ నిమిత్తం నేను ఒక్కదాన్నే హైదరాబాద్లో ఉంటున్నాను. స్టిల్ ఇప్పటికీ మా ఫ్యామిలీ అంతా కూడా, మా కుటుంబ సభ్యులందరూ కూడా విజయవాడలోనే ఉన్నారు.
మా అమ్మగారి సొంత గ్రామం ఏలూరు దగ్గర ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి అంట అంటారు. అది మా అమ్మగారి స్వగ్రామం. ఆ చిన్న తిరుపతిలో పూజారిగా పనిచేసే కృష్ణమాచార్యులు అని ఒక పంతులు గారు ఉండేవారు. అమ్మమ్మ తాతయ్య మా అమ్మ చిన్నప్పుడే చనిపోతే ఆ పంతులు గారు మా అమ్మగారిని చేరదీసి పెంచుకున్నారు. ఇప్పుడు నా తల్లి పుట్టింది ఒక హైందవ కుటుంబంలోనైనా పెరిగింది ఎక్కడ? గట్టిగా చెప్పాలి, అగ్రహారంలో ఒక పంతులు గారి ఇంట్లో పెరిగింది మా అమ్మగారు. దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి, దీంతో తర్వాత చాలా పని ఉంది. అలా అగ్రహారంలో పంతులు గారి ఇంట్లో పెరిగిన నా తల్లిని పెళ్ళంటే ఏంటో కూడా తెలియని పదకొండేళ్ల వయసులో మా నాన్నకిచ్చి వివాహం చేశారు. పెళ్ళయ్యాక అత్తగారింటికి వచ్చింది అమ్మ విజయవాడకి. మా నాన్న ఒక లారీ డ్రైవర్. లారీని ఆయన నడిపితే ఆయన ఏది నడిపేదో తెలుసా మీకు? సారయ్య, ఇక్కడ తెలంగాణ బ్యాచ్ ఏంటి నువ్వు? సౌండ్ అక్కడ రావాల్సింది ఇక్కడ ఎందుకు వస్తుంది? అక్కడేంటి సైలెంట్గా ఉన్నారు అందరూ? అందరూ బుద్ధిమంతులేనా? దేవుడు వారిని దీవించును గాక. భర్త తాగుబోతైతే ఆ కుటుంబాలు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం. మీలో కొన్ని తలకాయలు ఊగుతున్నాయి. ఒక ఆమె నా ముఖం చూసి అమ్మమ్మ అంటే దాని అర్థం ఏంటి? ఇంట్లో జరుగుతుందని నాకు ఇండైరెక్ట్గా చెప్తున్నావు. సరే, దేవుడు వారిని కూడా మార్చును గాక. ఏంటి మారాలి లేదా? మరి సౌండ్ ఎందుకు తక్కువ వచ్చింది?